అందరికీ శుభోదయం అండి. ఇవి మగ్గబెట్టిన ఉసిరికాయలు. అంటే ఒక బాండీలో చిప్పగరిటె నూనె వేసి ఈ తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలు వేసి బాగా కలియబెట్టి మూత పెట్టుకోవాలన్నమాట. అప్పుడు అది ఆవిరికి చక్కగా మగ్గిపోతాయి. ఇంత పెద్ద పెద్ద ఉసిరికాయలు ఉన్నాయి కదా. నేను మాకు ఎక్కువ పిండి అవసరం లేదు అనే కారణంగా ఈ ఇరవై ఐదు ఉసిరికాయలకి ఒక కాఫీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ కాఫీ గ్లాస్తో ఒకటి ఉప్పు, కారం, మెంతిపిండి కలిపాను. అదే పిండి బాగా కావాలి అనుకున్న వాళ్ళు ఉప్పు జాగ్రత్తగా చూసుకుని కారము ఈ ఆవపిండో మెంతిపిండో మనకి ఏది ఇష్టమో అది మనం చేర్చుకోవచ్చు అన్నమాట. అప్పుడు మనకు కాస్త పిండి ఎక్కువ వస్తుంది. ఈ విధంగా రెసిపీ టూ అండి ఇది. ఉసిరికాయని ఎన్ని రకాల రెసిపీస్ చేయొచ్చో నేను పెడతాను. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.